Hi guys, welcome back to my nine zero seven YouTube channel. Seven point seven magnitude earthquake ఎందుకు వచ్చింది, దాని తర్వాత ఫోర్టీన్ మినిట్స్ తర్వాత six point four magnitude earthquake ఎందుకు వచ్చింది, దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఇండియా దాకా వచ్చింది, ఇండియా ఢిల్లీ దాకా అండ్ చైనా దాకా ఎందుకు వెళ్ళింది, అలాగే మయన్మార్కి మెయిన్ సిటీ సగాయింగ్ సిటీకి ఎందుకు వచ్చింది, దాని తర్వాత Naypyidaw సిటీకి ఎందుకు వచ్చింది, అలాగే థాయిలాండ్కి ఎందుకు వచ్చింది, అంత దూరం దాకా ఎందుకు ఎఫెక్ట్ అయింది, బ్యాంకాక్ ఎందుకు వచ్చింది, కానీ ఎందుకు అంతగానం సెవెన్ పాయింట్ సెవెన్ దాని తర్వాత సిక్స్ పాయింట్ ఫోర్ అంతగానం ఎందుకు వచ్చింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోకు అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. సో వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు. అయితే దీని తీవ్రత ఎందుకు అంతగానం ఉన్నది, సో ఎందుకు అంత డెత్ కౌంట్ పెరిగిపోయింది, సో ఎందుకంత ఇంజురీస్ ఎందుకు అంతగానమైనాయి, దాని తర్వాత ఎందుకంత ప్రాపర్టీ డ్యామేజ్ అయింది అనేది పూర్తిగా తెలుసుకుందాం. దాని తర్వాత మన ఇండియా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీజీ గారు రియాక్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మయన్మార్ కంట్రీకి హెల్ప్ చేయడం జరిగింది, ఫుడ్ సప్లై చేయడం జరిగింది. అసలు యాక్చువల్గా అక్కడ సెవెన్ పాయింట్ సెవెన్ దాని తర్వాత సిక్స్ పాయింట్ ఫోర్ ఎర్త్ గల రావడం గల కారణము ఇండియన్ ప్లేట్ అండ్ మయన్మార్ యొక్క మైక్రో బర్మా ప్లేట్స్ అనేటివి ర్యాపిడ్ కావడం వలన, అంటే రెండు ప్లేట్స్ ఉంటాయి కదా, so India plate and micro Burma plate, so భూమి లోపల టెక్టానిక్ ప్లేట్స్ ఉంటాయి. సో అవి ఎక్కడ ఉంటాయి అంటే ఇటు ఇండియాకి మయన్మార్ అటు పక్కల, అంటే బ్యాంకాక్ సైడ్ రెండు పక్కల మధ్యలో అనేది ర్యాపిడ్ కావడం జరిగింది. సో ఆ రెండు మధ్యలో గ్యాప్ ఉంది చూడు, ఆ గ్యాప్లోనే మయన్మార్ కంట్రీ ఉంది. ఆ మయన్మార్ కంట్రీ మధ్యలో సగాయింగ్ సిటీ ఉంది. సో ఈ సగాయింగ్ సిటీ అండ్ Naypyidaw ఇలాంటి సిటీస్ ఉండడం వలన ఎఫెక్ట్ అనేది వీటికి ఎక్కువ కావడం జరిగింది. సో ఈ ఎఫెక్ట్ ఎందుకు అంతరం జరిగిందంటే రెండు ప్లేట్స్ మధ్యలో రాబిడ్ అంటే ఇవి ఎవ్రీ ఇయర్ లెవెన్ నుంచి ఎయిటీన్ మిల్లీమీటర్స్కి మూవ్ కావడం జరుగుతాయి. అంటే ముందుకు వెను వెనుకకి మూవ్ కావడం వలన ఇంత ఎఫెక్ట్ కావడం జరిగింది. సో దానివల్లనే అక్కడ వేడి ఉష్ణ ఉష్ణం ఉద్భవించి రెండు ప్లేట్ల మధ్యలో, అందుకే సగాయింగ్ సిటీ దగ్గర ఎక్కువగా భూ ప్రకంపనలు రావడం జరిగింది. దాంతో అంతగానో ఎఫెక్ట్ కావడం జరిగింది. సో అదేవిధంగా దీని యొక్క ఎఫెక్ట్ అనేది చైనా సైడు, బ్యాంకాక్, థాయిలాండ్, ఇటు ఇండియా సైడ్ కూడా ఢిల్లీ దాకా రావడం జరిగింది. అధికంగా రావడం గల కారణం అనేది ఈ టెక్టానిక్ ప్లేట్స్ వల్లనే రావడం జరిగింది. అయితే ఈ మెయిన్ ఈ సగాయింగ్ సిటీ ఉంది చూడు, దాని కింది భాగంలో పది కిలోమీటర్ల లోపటి నుంచి ఈ ఉష్ణం అనేది ఈ ప్లేట్స్ ద్వారా పైకి రావడం వలన భూ ప్రకంపనలు ఏర్పడి అంతగానం ఎఫెక్ట్ కావడం జరిగింది. దీంతో చాలా బిల్డింగ్స్, స్కూల్స్, బ్రిడ్జెస్ కూలిపోవడం జరిగింది. టెంపుల్స్ ఆల్సో కూలిపోవడం జరిగింది. సో మయన్మార్లో ఈ సిటీస్కి బాగా ఎక్కువగా ఎఫెక్ట్ కావడం జరిగింది. సో అదేవిధంగా బ్యాంకాక్లో, థాయిలాండ్లో కూడా రీసెంట్గా థాయిలాండ్లో ముప్పై నలభై అంతస్తుల బిల్డింగ్ని రీసెంట్గా నిర్మించడం జరిగింది. సో దాన్ని కూడా కూలిపోవడం జరిగింది. సో అందులో నలభై మూడు మంది చిక్కుకుపోయారు అక్కడ వేసే వర్కర్లు. సో వాళ్ళని బయటకు తీయడానికి ప్రయత్నిస్తున్నారు రెస్క్యూ టీం. సో ఇంత భారీ నష్టం ఏర్పడింది ఈ ఎర్త్క్వేక్ ద్వారా. ఇలాంటి ఎర్త్క్వేక్ చాలా వచ్చాయి. సో ఈ ఎఫెక్ట్ అనేది ఈ ప్లేట్స్ ద్వారానే ఈ దేశానికి ఎఫెక్ట్ చూపించడం జరిగింది. అయితే మన India prime minister Narendra Modiji గారు ట్వీట్ చేయడం జరిగింది. ఎవరికి అంటే మయన్మార్ యొక్క ప్రైమ్ ప్రెసిడెంట్కి ట్వీట్ చేయడం జరిగింది. సో ఆయనకి ప్రగాఢ సంతాపం తెలిపి దాని తర్వాత ఫుడ్ సప్లై చేస్తాం. సో మా దేశం నుంచి మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా, మీకు ఎలాంటి నష్టం జరిగినా మా నుంచి సహాయం ఖచ్చితంగా ఉంటుంది మీకు. ఇక్కడున్న మినిస్టరీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఆఫీసర్తో మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. మయన్మార్ యొక్క ప్రైమ్ మినిస్టర్ ఎవరంటే senior general of military officer అయిన మిన్ ఆంగ్ లాంగ్. ఈయనకి నరేంద్ర మోదీజీ గారు ట్వీట్ చేయడం జరిగింది. సో వీళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఓకే, మన ఇండియా ఎప్పుడు ఎదుటి దేశానికి హెల్ప్ చేయడానికి ముందు ఉంటుందని నరేంద్ర మోదీజీ గారు చెప్పడం జరిగింది. అయితే మయ మయన్మార్లో చాలా చాలా పెద్ద పెద్ద సిటీస్, క్యాపిటల్ సిటీస్ కూడా చాలా ప్రాబ్లాన్ని ఫేస్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఆవా బ్రిడ్జ్ అనేది ఎక్కడుందంటే మాండలి అనే సిటీలోని ఆవా బ్రిడ్జ్ అనేసి కొన్ని సంవత్సరాల నుంచి కట్టబడిన ఓల్డ్ బ్రిడ్జ్ అనేది కూలిపోవడం కూడా జరిగింది. సో అదేవిధంగా హాస్పిటల్స్ చాలా అన్నీ కూలిపోవడం జరిగింది. దీని ఎఫెక్ట్ అనేది ఇంత ఘోరంగా ఉంది, అది మనం చూడొచ్చు. So this is a video అండి. సో ఈ టెక్టానిక్ ప్లేట్స్ వల్లనే ఇంతగానం ఎఫెక్ట్ అయింది. ఓకే, సో ప్రజెంట్ అయితే ఇంకా డెత్ కౌంట్ అనేది ఇంకా పెరుగుతుంది. సో ఇంజరీస్ అనేవి చాలా జరిగాయి. సో అదేవిధంగా ఇంకా బిల్డింగ్స్ చాలా కూలిపోవడం జరుగుతుంది. సో పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఉన్న పైన ఉన్న వాటర్ అనేది షేకింగ్ వలన, భూ ప్రకంపనల వలన వాటర్ కింద పడిపోవడం జరుగుతుంది. అది కూడా మనం చూడొచ్చు. సో ఇంతగానం ఎఫెక్ట్ జరిగింది, చాలా నష్టపోవడం జరిగింది. మయన్మార్ యొక్క ఏరియా అంటే ప్లేసెస్ అండ్ బిల్డింగ్స్ అని చాలా నష్టపోవడం జరిగింది. అండ్ ఎప్పటి బిల్డింగ్ టెంపుల్స్ కూలిపోవడం జరిగింది. స్కూల్స్, బౌద్ధ టెంపుల్స్ అని కూలిపోవడం జరిగింది బ్యాంకాక్లో, అలాగే థాయిలాండ్లో కూడా కూలిపోవడం జరిగింది. సో అక్కడున్న థాయిలాండ్ బ్యాంక్ యొక్క ప్రైమ్ మినిస్టర్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేయడం జరిగింది. అక్కడున్న వాళ్ళు కూడా అలర్ట్ కావడం జరిగింది. రెస్క్యూ టీం కూడా రావడం జరిగింది. అక్కడున్న పోలీసు, మిలిటరీ అందరూ వచ్చి అందరికీ హెల్ప్ చేయడం జరిగింది. సో అందరు ఇంకా ఇంకా జరుగుతుంది, పనులు అనేది ఇంకా జరుగుతున్నాయి. వీళ్ళు కోలుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ ఒక టాపిక్తో మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు సెలవు. జై హింద్, జై శ్రీరామ్, బాయ్.